ఊహించని రీతిలో అధిక దిగుబడులు రావడం వల్లే చిత్తూరు జిల్లాలో మామిడి రైతులు కుదేలయ్యారని వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారు. దీంతో మామిడి రైతులను ఆదుకునేందుకు కిలోకు నాలుగు రూపాయల ప్రోత్సాహాన్ని ప్రభుత్వం ప్రకటించిందని తెలిపారు.
చిత్తూరు జిల్లాలో ప్రతి సంవత్సరం రెండు పాయింట్ ఐదు లక్షల మెట్రిక్ టన్నులు పండినటువంటి మామిడి ఈ సంవత్సరం ఆరు పాయింట్ ఐదు లక్షల మెట్రిక్ టన్నులు పండింది. గత సంవత్సరం ఏవైతే పరిశ్రమలు కొన్నారో వాళ్ళ దగ్గర ఒకటి పాయింట్ ఐదు లక్షల మెట్రిక్ టన్నులు పల్స్ అంటే ఏదైతే గుజ్జు తీస్తారో అవి స్టాక్ ఉండిపోయింది. ఎప్పుడైతే గత సంవత్సరం పల్పు స్టాక్ ఉందో పరిశ్రమలు ముందుకు రాక అందులో మూడు నాలుగు రెట్లు ఎక్కువగా బంపర్ క్రాప్ రావటం వల్ల చిత్తూరు జిల్లాలో మామిడి రైతు కుదేలైపోయాడు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కేజీ ధర రెండు రూపాయలకి నాలుగు రూపాయలకి పడిపోయేటప్పుడు ఆ జిల్లాలో బడా నాయకులుగా ఉన్నటువంటి వ్యక్తులు ప్రభుత్వం నుంచి ఒక్క పైసా కూడా మామిడి రైతులకి ఇవ్వకుండా ఈరోజు రాజకీయాలు మాట్లాడుతున్నారు, ఈ రోజు విమర్శలు చేస్తున్నారు. ఆ జిల్లాలో మామిడి రైతులు సిండికేట్ నడుపుతున్నది వైసీపీ వాళ్ళు, కొన్ని పరిశ్రమలు నడుపుతున్నది వైసీపీ వాళ్ళు.